హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel lovely Madhu vlogs. టాపిక్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Subscribe to my channel. మీరు అనుకున్న పనులు నెరవేరడం లేదా? ఏదో ఒక కారణంతో ఆగిపోతున్నాయా? ఇలా ఎవరికైనా అవుతూ ఉంటే వాళ్ళ పనులు సకాలంలో జరగాలి అంటే ఇందిర ఏకాదశి రోజున ఏర్పడనున్న యాదృచ్ఛిక సమయంలో పూజ చేయండి. ఆగిన పనులు కూడా ప్రారంభమవుతాయి. అసలు ఇందిర ఏకాదశి అంటే ఏంటి, దీని పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం ఇందిర ఏకాదశి తిథి భాద్రపద మాసంలోని కృష్ణపక్ష ఏకాదశి తేదీ సెప్టెంబర్ 27 మధ్యాహ్నం 1:20 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు సెప్టెంబర్ 28 మధ్యాహ్నము 2:49 ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం ఇందిరా ఏకాదశి వ్రతాన్ని సెప్టెంబర్ 28వ తేదీ శనివారం జరుపుకోనున్నారు. ఈ రోజున ఉదయం 7:42 నుంచి 9:12 వరకు పూజలకు అనుకూలం. హిందూ మతంలో ఇందిర ఏకాదశి తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున ఉపవాసం, పూజలు చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు, పూజా పద్ధతిని అవలంబించడం ద్వారా శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులను విజయవంతం పూర్తిగా చేసుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఏడాది ఇందిర ఏకాదశి తిథి పితృపక్ష సమయంలో వచ్చింది. ఈ సమయంలో ఈ ఏకాదశి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే పూజ విష్ణువుతో పాటు పూర్వీకుల ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఇందిర ఏకాదశి తిథి, సమయం, శుభముహూర్తం ఇప్పుడు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం ఇందిరా ఏకాదశి తిథి భాద్రపద సమయంలో ఈరోజు మధ్యాహ్నము 1:20 ప్రారంభమై రేపు సెప్టెంబర్ 28 మధ్యాహ్నము 2:40 వరకు ముగుస్తుంది. ఇందిరా ఏకాదశి రోజున శుభయాదృచ్ఛికాలు. ఈ ఏడాది ఇందిరా ఏకాదశి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున సర్వార్థ సిద్ధి యోగంతో పాటు శివస్ వంటి శుభయోగం కూడా ఏర్పడుతున్నాయి. దీని కారణంగా ఈ రోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 2:52 వరకు పూజలకు అనుకూలమైన సమయం. ఇందిరా ఏకాదశి పూజను సెప్టెంబర్ 29 ఉదయము 6:13 నుండి 8:36 వరకు జరుపుకోవచ్చు. ఇప్పుడు ఇందిరా ఏకాదశి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఇందిరా ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అందుచేత ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటిలోని పూజా గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి విగ్రహాన్ని లేదా బొమ్మను ప్రతిష్ఠించి పూజా గదిని పువ్వులు, దీపాలతో అలంకరించండి.
తులసి మొక్క విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. కావున తులసి మొక్కను నీరు సమర్పించి ధూపం వేయండి. ఉపవాసం ఉంటానని తీర్మానం చెప్పుకొని తన అంటే మన మనసులోని కోరికలను నెరవేర్చుకొని విష్ణువును ప్రార్థించండి. విష్ణు సహస్రనామం పఠించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన మంత్రాన్ని జపించండి. విష్ణు సహస్రనామాలను పఠించండి. ఇందిరా ఏకాదశి కథ వింటే మనసుకు ప్రశాంతత లభించి పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పండ్లు తినండి. పండ్లు, కూరగాయలు, పెరుగు తినవచ్చు. ఈ రోజున పేదవారికి ఆహారం లేదా వస్త్రాలు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఇందిరా ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటంటే, హిందూ మతంలో ఇందిరా ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇందిరా ఏకాదశి తిథి రోజు ఉపవాసం ఉండటం, శ్రీ మహావిష్ణువును ఆరాధించడం ద్వారా ప్రజలలోని అన్ని దుఃఖాలను పోయి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. దీనితో పాటు ఇందిరా ఏకాదశి సందర్భంగా పూర్వీకుల పేరిట దాన ధర్మాలు చేయడం వల్ల పూర్వీకులు మోక్ష ప్రాప్తి పొందుతారు. ఈ రోజున ఆచారాల ప్రకారం పూజలు చేయడం వల్ల ప్రజల కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలో కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే please like, subscribe to my channel. Thanks for watching. Thank you.